సెక్షన్స్ ఇంకొక విషయం చెప్పనా ప్రేమ్ కుమార్ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి ఈ మధ్యన పీపీపీ మోడల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ రోడ్లకు కూడా కాంట్రాక్టులకు ఇచ్చేసి టోల్ గేట్ వసూలు చేయాలని ఒక పాలసీని తీసుకొచ్చారు దాని మీద ఒక వీడియో చేశారు ఏమని దాని ఉద్దేశం మామూలు రోడ్డుల్లో కూడా టోల్ కట్టాల్సిందే ఇదివరకు ఏం కట్టేవాళ్ళం టోల్ మనం ఆ మంగళగిరి దగ్గర కట్టేవాళ్ళం అత్తగారు వాళ్ళు మన సత్తరపల్లి వెళ్ళినా కూడా టోల్ కట్టాలి అనేటువంటి ఒక కొత్త థీరీని తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు గారు ఇంప్లిమెంట్ చేయబోతున్నాడు దీని మీద వ్యంగ్యంగా ఏం చేశాడు మా ప్రేమ్ కుమారు నలుగురు కార్లు వేసుకొస్తే మా వాళ్ళు అందరూ మా వాళ్ళే కార్ వేసుకొస్తే టోల్ కట్టాలి ఇక్కడ కట్టండి అని పది రూపాయలు తీసుకున్నాడు కట్టాడు తీసుకుని ఈ రకంగా ఉంటుందని ఒక చిన్న డ్రామా ఒక ఎపిసోడ్ చేసి వాట్సాప్లో పెట్టాడు ఏయ్ టోన్ గేట్ పది రూపాయలు కట్టాలని మా వాళ్ళ దగ్గర మేము తీసుకున్నందుకు ఎక్స్ట్రాషన్ అంట దోపిడీ అంట దోపిడీ అని కేసు పెట్టారు మీకు దుంపాది ఎగ నాకు అర్థం కాదా ఏమిటిది నాకు అర్థం కాదా ఏ డొక్క చింపేస్తాం కనుక డొక్క చింపేసిన కేసు పెట్టేస్తారా ఏ కొట్టేస్తాం కొట్టేస్తాం అని కేసు పెట్టేస్తారా అర్థం ఉండాలి కదా నాకు అర్థం కాదా పిచ్చా మీకేమన్నా ఆ రెడ్ బుక్ ఒక అధికారులు పిచ్చి పిచ్చి పోలీసులకి అంటున్నా ఎక్స్ట్రాషన్ ఏంటి దాని మీద కేసు మీద పది రూపాయలు తీసుకుంటే ఎక్స్ట్రా అని పెట్టారు ఇప్పుడు త్రిపుల్ వన్ ట్రిబుల్ వన్ అంటే ఒక ఆర్గనైజర్డ్ క్రైమ్ చేసేటటువంటి పెద్ద పెద్ద దుండగులకు పెట్టేటటువంటి ట్రిబుల్ వన్ కేసుని అమాయకులైన కోసం కృష్ణమూర్ల మీద లేకపోతే మా సోషల్ మీడియా వారి మీద ఏంటి త్రిబుల్ వన్ అంటే సీరియస్ సెక్షన్ బెయిల్ రాదు బెయిల్ రాకుండా ఉండటం కోసం తెలియదు కానీ డెడ్ బాడీలు దొరకలే లేదు మర్డర్లు పెట్టు మటర్ డెడ్ బాడీలు ఎక్కడ దొరికితే మాత్రం పెట్టేస్తారు మర్డర్ కేసు నా మీద ఈ మన వీళ్ళ మీద ఆ డెడ్ బాడీలు కావాలి మెటం టు మటర్లు పెట్టేస్తున్నారు దానికి పెద్ద గాయం వస్తుందా మెటమ్ టు మర్డర్లు అయితే పెట్టేస్తున్నారు ఇంకా డెడ్ బాడీ ఎక్కడైనా పొరపాటు దొరికిందా మర్డర్ కేసులు కూడా మా నాడు సిద్ధంగా ఉన్నారు మేము ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామని పదే సందర్భంగా చెప్పదలుచుకున్నాను కోసాన్ని కృష్ణమురళి గారి ఆయన ధర్మంగా మాట్లాడాడు అధర్మంగా మాట్లాడాడు న్యాయస్థానాలు చేస్తే ఇరవై నాలుగు రోజులు నిర్బంధించారు ఇరవై నాలుగు రోజులు మానసికంగా వేధించారు దీనికి మూల్యం చెల్లించేది లోకేష్ గుర్తుపెట్టి మనం లోకేష్ మన వచ్చారు వదిలేదు లేకపోతే రెండింటికి వెళ్ళేసా లోకేష్ ఆపమంటారు అందువల్ల ఫుల్లాగా అడ్డు పెట్టారు కాదు మధ్యాహ్నం వదిలేసారు మొత్తం అన్ని ఫ్యూరిటీ బాండ్స్ అన్నీ వెళ్ళిపోయినాయి లోకేష్ అనుసంధంలోనే జరుగుతున్నది అంతా కూడా దీనికి బాధ్యత లోకేషే ఊహించవలసి ఉంటుందని నేను మీ ద్వారా చెప్పలేదు